అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే ఈ రోజున అయితే విడుదల చేస్తున్నట్లు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఈరోజు ఎన్ని ఎకరాల రైతులకు డబ్బులు విడుదల అవుతాయి మరియు ఏ ఏ గ్రామాలకి విడుదల చేస్తారు అనేది విషయాలు అయితే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. మనం చూసుకుంటే నిన్న రైతు భరోసా డబ్బులు విడుదల చేయగా కొంతమందికి అయితే డబ్బులు రావట్లేదు అనేసి చెప్పడం అయితే జరిగిందండి. అదే విషయాలు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఎంతమందికి ఈరోజు డబ్బులు వస్తాయనే విషయాలు అయితే మాట్లాడుకుందామండి. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక మంచి అప్డేట్ అయితే ఇచ్చారండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో జనవరి ఇరవై ఆరో తేదీన అయితే రైతు భరోసా డబ్బులను అయితే ప్రారంభించడం జరిగింది. సో ఈ జరిగిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. అలాగే జనవరి ఇరవై ఏడో తేదీన అయితే రైతులకు అర ఎకరానికి మూడు వేల చొప్పున అయితే డబ్బులు ఇస్తామనేసి చెప్పడం అయితే జరిగిందండి. అలాగే జనవరి రెండవ ఇరవై ఎనిమిదో తేదీన ఎకరం కలిగిన ఉన్న రైతులకు రైతు భరోసా డబ్బులు వేయడం అయితే జరుగుతుందనేసి అప్పట్లో అయితే చెప్పడం అయితే జరిగిందండి. కానీ అదంతా హామీలు ఇచ్చిన ప్రకారమే కానీ వారు చెప్పిన మాట ప్రకారం అయితే వారు విడుదల చేయకపోవడం ఒక ఆశ్చర్యార్థకమని మనం చెప్పుకోవచ్చండి. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిన్న ఒక అప్డేట్లో అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈ రోజున ఏదైతే ఉందో నవంబర్ ఇరవై మూడో తేదీన అంటే డబ్బులు పడడం అయితే జరుగుతుంది. రైతు భరోసా నిధులు ఒకటి నుండి ఐదు ఎకరాల వరకు ఉన్న వారికి అయితే రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తున్నామన్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ల టైంలో ఒక మాట అయితే చెప్పడం అయితే జరిగిందండి. తొంభై రోజుల్లో రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు జమ అవుతాయని చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పటిదాకా అయితే వారిని ఆ మాట నిలబెట్టలేకపోయారు అని ప్రజలైతే ప్రభుత్వం మీద అయితే మండిపడటం అయితే జరుగుతుందండి. హామీలు ఇచ్చినట్లే ఇచ్చి రైతన్నలకైతే రైతు భరోసా నిధులు అనేది ఆపివేయడం జరుగుతుంది అనేసి రైతన్నలు అయితే చాలా ఆందోళనలకు అయితే గురి అవ్వడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి మన ప్రభుత్వం అయితే ఈ రోజున ఏదైతే ఉందో నవంబర్ ఇరవై మూడో తేదీన అయితే డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్టు మనకు అప్డేట్లో అయితే తెలుస్తుందండి. సో మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. ఒకటి నుండి ఐదు ఎకరాల లోపు ఉన్న రైతన్నలకైతే ఖచ్చితంగా రైతు భరోసా నిధులను అయితే ఈరోజు వేయడం అయితే జరుగుతుందండి. మా ఈ వీడియో నచ్చినట్టయితే thanks for watching video. మరిన్ని వీడియోస్ కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నోటిఫికేషన్ ద్వారా మీరు మరిన్ని వీడియోలు అయితే చూసుకోవచ్చు. Thanks for watching video.